ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకునే దానికి కారణము పార్టీని సంస్థాగతంగా పటిష్టపరిచేదానికి వివిధ కమిటీలు వేయడం గురించి. ఒక సత్యము మీ అందరికీ ఒప్పుకోవాల్సిందే, ఇది రాష్ట్రంలో పైనుంచి కింది వరకు నాయకత్వం అంతా కూడా ప్రతి ఒక్కరి మనసులో ఉందన్నమాట. మనము ఈ 15 సంవత్సరాల్లో తగిన సముచిత ఒక పద్ధతి అనేది మాత్రం మన కార్యకర్తలకు మనం యాక్చువల్గా ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే వివిధ పరిస్థితుల వలన మన చేతుల్లో లేని పరిస్థితులు ఎక్కువ ఉండడం వలన. అయితే రాబోయే కాలంలో మాత్రము ఒక గట్టి బలమైన క్యాడర్కు సంబంధించిన పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయము, ఆదేశాలు. దాంట్లో భాగంగా ఈరోజు మీరు గమనించినట్లయితే గత కొన్ని నెలల నుంచి కూడా వివిధ కమిటీలు, అనుబంధ సంస్థలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన పార్టీ ఒక బలమైన కార్యకర్తలతో పునాది ఉన్న పార్టీగా ఏర్పరచుకోవాలనేది మన అభిప్రాయం, పార్టీ అభిప్రాయం, ఆదేశాలు. రాబోయే కాలంలో ఎవరైతే పార్టీ పోస్టులలో ఉంటారో, కమిటీలలో ఉంటారో, బాధ్యతలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప రికగ్నిషను, గుర్తింపు, ఒక గొప్ప స్థానము, గొప్ప బాధ్యతలు ఉండబోతా ఉన్నాయని చెప్పి మీ అందరికి కూడా నేను సభాముఖంగా కోరుతున్నాను. చాలామంది మన పార్టీలో ఉండేవాళ్ళు కష్టజీవులు కాబట్టి ఈరోజు అందరూ పార్టీలో గట్టిగా నిలబడి ఉన్నారు. కొంతమంది మన దగ్గర ఉండి అటుపక్క పోయిన వాళ్ళు ఉన్నారు, పోయినప్పటి నుంచి ఏడుస్తూ ఉన్నారు, ఓడిపోయినా మనం నవ్వుతూ ఉన్నాం. అది మనం గమనించుకోవాలి. అధికారంలో ఉండి ఏడుస్తున్నారు, ప్రతిపక్షంలో ఉండి నవ్వుతున్నారు. మనం దాదాపు మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో ఇంచుమించు 400 మంది పిల్లలకు సీట్లు ఇస్తున్నారు. పేద బీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు. బేతంచర్ల బీసీ గురుకుల పాఠశాల కానీ, డోను బీసీ గురుకుల పాఠశాల కానీ, డోను ఎస్సీ గురుకుల పాఠశాల కానీ ఇవ్వడం జరిగింది కదా. ఎక్కడన్నా కానీ ఎవరన్నా కానీ ఒక రూపాయి ఎవరికైనా ఇచ్చినారు? ఒక్క రూపాయి కొన్ని నయా పైసా ఇచ్చినారు ఎవరికన్నా? ఈరోజు ఈరోజు పిల్లలను అక్కడ మనం కట్టించిన బడిలో మనం పిల్లలను మెరిట్ ఉండే పిల్లలను చేర్పియాలంటే కూడా కుదరడం లేదు. ఎందుకు కుదరడం? అధికారం లేదు కాబట్టి. పోనీ ఏ విధంగా సీట్లు ఇస్తున్నారు? ఒక్కసారి వాడు కనుక్కోండి చెప్తారు. రాష్ట్రంలో మొట్టమొదటి వాటర్ స్కీము మన గోరకల్లు స్కీము నీళ్ళు ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరము ఒకవేళ ఆ వాటర్ స్కీమ్ కింద మనము బేతంచెర్లకు ఇవ్వకుండా అంటే బేతంచెర్ల ఊరు ఉండేదే ఖాళీ చేయాల్సి వచ్చింది, ఖాళీ చేయాల్సి వచ్చింది. ఈరోజు అంత నీళ్లు తెచ్చిస్తే ఆ నీళ్లను కూడా ఈ ప్రభుత్వము రోజు ఇవ్వలేక 7 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తూ ఉండాలి. 24 గంటలు నీళ్ళు ఇచ్చేంత నీళ్లు ఊరికి తెచ్చి పెడితే 24 గంటలు నీళ్ళు ఇచ్చేదానికి వసతి కల్పించి కృష్ణానది నీళ్లు అంటే బోర్ నీళ్లతో, బోర్ నీళ్లు కూడా 3 రోజులకు ఒకసారి వచ్చే బోర్ నీళ్ళ నుంచి, ఉప్పు నీళ్ళ నుంచి కృష్ణానది నీళ్లు 24 గంటలు ఇచ్చేదానికి వసతి కల్పించి నీళ్లు బేతంచెర్లకు తెచ్చి పారిస్తే అప్పటి నుంచి 1.5 సంవత్సరం వీళ్ళ ఘనత ఏమంటే 7 రోజులకు ఒకసారి నీళ్లు, 4 రోజులకు ఒకసారి నీళ్లు ఇక్కడ ఇస్తుండే. ఇప్పటికంతా మారుమూల వంకమిట్టపల్లెకు, మారుమూల కౌలుపల్లెకు, మారుమూల ఇందిరాంపల్లెకు నీళ్లు పోవాల్సిన పరిస్థితి ఉంటే ఈ రోజు కూడా ఇంకా పని జరుగుతుంది. రామచంద్రుడు ఉన్నాడు. మద్దిలేటి స్వామి క్షేత్రానికి మాత్రము ఒక్క ద్వారము, ముఖద్వారం ఒకటి 2 కోట్లు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయితే 1.5 సంవత్సరం అయినంత వరకు ఒక రాయి పెట్టలేదు. మద్దిలేటి స్వామి క్షేత్రానికి 50 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఏం పని జరుగుతుందో ఒకసారి పోయి చూస్తే కనపడతారు. అది అధికారం ఉండేదానికి అధికారం ఉండేదానికి. రామచంద్రుడు అంతకుముందు లక్ష్మీరెడ్డి మన ప్రభుత్వం రాకముందు కేవలము కొన్ని లక్షల్లో ఉండేది ఆదాయం. 5 సంవత్సరాలు మన పరిపాలన అయిపోయేటప్పటికి, రామచంద్రుడు చైర్మన్గా దిగిపోయేటప్పటికి, లక్ష్మీరెడ్డి చైర్మన్గా దిగిపోయేటప్పటికి కోట్లలోకి పోయింది. అది ఎంత
డీసీ టెంపుల్ అయింది. వాళ్ళ ఈవో టెంపుల్ డీసీ టెంపుల్.
మళ్ళా అంటే అంతకుముందు డబ్బులు ఎక్కడికి పోయినాయి, మన టైంలో నేను డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఎక్కడికి పోతున్నాయి. అది అధికారం ఉండేదానికి లేని దానికి. ఏది చూసుకున్నా కూడా షాదిఖానా స్థలం ఇప్పించే కాడి నుంచి, కట్టించే కాడి నుంచి అన్నీ చేస్తే 3 ఇటుకల గోడ కడతారు. 3 ఇటుకలే, 4 వచ్చినాయి.
కట్టి ఒక సైడ్ ప్లాస్టర్ చేసి చేసి చార్మినార్ కట్టిన ఫీలింగ్లతో ఉండాలి. అది అధికారం ఉండేదానికి లేని దానికి తేడా. వ్యాపారస్తులందరూ 5 సంవత్సరాలు ఒక్క ట్యాక్స్ వాళ్ళు ఎవరన్నా వచ్చిండ్రా లోపలికి వచ్చిండ్రా? కనీసము రాయల్టీ ఏం పద్ధతి ఉండింది? ఈరోజు మొదలవుతుంది, కలెక్షన్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఈరోజైనా కలెక్షన్, ప్రైవేట్ కలెక్షన్ మనం ఎట్లా ఆపినాము? మన టైంలో ప్రైవేట్ కలెక్షన్ జరిగిందే? ఇప్పుడు చూడండి, మొత్తం ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ, బండి బండి, ట్రాక్టర్ ట్రాక్టరు నిలబెట్టి ముక్కు పిండి వసూలు చేయబోతున్నారు చెప్పి తెలియజేస్తాను.
18%.
మొన్ననే సేల్స్ ట్యాక్స్ వాళ్ళు చెప్పడం జరిగిందంట. ఏమని? ఒక్కొక్క ఫ్యాక్టరీకి వచ్చి కరెంట్ మీటర్ చూసుకొని కరెంట్ ఎంత కాలిందని చూసుకొని బిల్లులు ఎంత కట్టానని చూసుకోబోతున్నామని చెప్పి మన వాళ్ళే పోతే వ్యాపారస్తులు చెప్పినారంట. చూసుకోండి, సన్న పిల్లోళ్ళకు ఫేరెక్స్ తినిపించినట్టు తినిపిస్తే కూడా ఆ రుచిగా లేకుండా ఉండేది. ఇప్పుడు బాగుంటుంది. ఇది అధికారం ఉండేదానికి లేకుండా ఉండేదానికి తేడా. 18% GST ఉంటే పోరాడి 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 మన ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని 5%కు తగ్గించాం. అది అధికారం ఉండేదానికి అధికారం లేకుండా ఉండేదానికి తేడా. కాబట్టి ఏదైనా కానీ మంచి చేయాలనే ఉద్దేశంతో మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు మనకు చేతులు అధికారం ఉంటే మంచి చేయగలుగుతాం. అధికారమే లేనప్పుడు ఎవరికేం మంచి చేయగలుగుతాం? ఏది చేయాలన్నా కూడా మన చేతికి అధికారం ఉండాలి. అధికారం ఉండాలంటే పార్టీ బలంగా ఉండాలి. పార్టీ బలంగా ఉండాలంటే మన సంస్థ కరెక్ట్ ఉండాలి. ఎప్పుడైనా కానీ మనం ఒక పదవి తీసుకున్నప్పుడు పార్టీ పదవి అది ఏదో గర్వకారణమనో, అది ఏదో అలంకరణనో, అది ఏదో మనకు ఉపయోగపడుతుందనేది కాకుండా మనం ఈ సిద్ధాంతం నమ్మినాము, మన రాష్ట్రానికి మనం సేవ చేయాలి, దాంట్లో భాగంగా మన నియోజకవర్గానికి మన ఊరికి మనం సేవ చేసుకోవాలి. మన ఊర్లో మనం బలంగా ఉంటేనే మనమంతా సుఖంగా ఉండగలము. బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఒక వైజాగ్, ఒక తిరుపతి, ఒక విజయవాడ తప్పితే డోన్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ ఎక్కడా లేదు. 1.5 సంవత్సరం అయింది స్విమ్మింగ్ పూల్ మూతపడింది. మనం ఎట్లా స్విమ్మింగ్ పూల్ తెరిపించినాము, కట్టించినాము, తెరిపించినాము, వాడినాము, పిల్లలు కొన్ని నెలల పాటు ఈత కొట్టినారు. ఇప్పుడు మాత్రము మూతపడింది, దాన్ని ఆక్రమణకు గురవుతుంది. అది తేడా అధికారం ఉండేదానికి లేదు దానికి. 1.5 సంవత్సరం అయింది, కనీసం మనం కట్టిన బిల్డింగ్లకు ఎక్కడైనా కానీ సరిగా పెయింట్ అన్న కొట్టగలుగుతున్నారు. ఐటీఐ కోసము అంత అద్భుతమైన బిల్డింగ్ కట్టి ఐటీఐలో చదివిన వాళ్లకు మళ్ళా ట్రైనింగ్ ఇవ్వాలా, మంచి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అంత బిల్డింగ్లు కడితే ఇంతవరకు దాన్ని తెరచలేకుండా ఉండాలి.
అది అధికారం ఉండేదానికి లేని దానికి. ఆ రోజు ముందు చూపుతో తొందరగా మొదలు పెడదామని చెప్పి మన బడిలో ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ మన బడిలోనే మొదలు పెట్టాం కాబట్టి ఈరోజు నడుస్తుంది. మన బడే లేకుండా ఉంటే మన బడిలో ఐటీఐ పాలిటెక్నిక్ జరుపుతుంటే ఈరోజు వందల మంది పిల్లలు చదువుకుంటున్నారు. మన బడిలో వందల మంది వాకింగ్ పోతున్నారు. వాకింగ్ పోయే వాళ్ళందరూ కూడా ఏమని చెప్పినారు ఎలక్షన్ల ముందర? నేను దాన్ని ప్లాట్లేసి అమ్మినానంట. నేను ప్లాట్లేసి అమ్మితే మీరు ఎట్లా వాకింగ్ చేస్తున్నారు? నేను ప్లాట్లేసి అమ్మింటే ఐటీఐ ఎట్లా జరుగుతుంది? నేను ప్లాట్లేసి అమ్మింటే పాలిటెక్నిక్ ఎట్లా జరుగుతుంది? అందరం కూడా ఇవన్నీ కూడా ఒకసారి బాగా జాగ్రత్తగా కనిపించుకుంటే మన జీవితాలు ఎవరి చేతుల్లో పెడుతున్నాం అనేది మనకే అర్థమవుతుంది. ఒక బలమైన పార్టీగా 100కి 100% మన కార్యకర్తలను మాత్రము ఈసారి ఖచ్చితంగా ఒక స్థానం కల్పించేదే కాకుండా వాళ్ళ జీవితాల్లో మార్పు తేవాలా, వాళ్ళ సేవ ఏదైతే ఉందో దాన్ని ఒక గౌరవంతో స్వీకరించాలనే భావన పార్టీలో ఉంది. కాబట్టి ఈ కమిటీ మెంబర్లు ఎవరైతే నియమింపబడబోతున్నారో వాళ్ళందరూ కూడా ఎంతో పట్టుదలతో, కేవలం అలంకరణ అనేది కాకుండా ఎవరికైతే ఆ ఇంట్రెస్ట్ ఉంది, ఆ పట్టుదల ఉందో దయచేసి వాళ్ళే ఉండండి కమిటీలు. ఎందుకంటే కమిటీలు ఎవరైతే ఉండబోతున్నారో ఎన్నికల వరకు దాదాపు కమిటీ కంటిన్యూ అవుతుంది. ఉండేవాళ్ళు రాబోయే కాలంలో గొప్ప గొప్ప ఒక గౌరవప్రదమైన స్థాయికి పోబోతున్నారు. కాబట్టి ఖచ్చితమైన ఒక ఆ పట్టుదల ఉండే వాళ్ళు మాత్రమే ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నా. దీంట్లో గ్రామ వార్డు కమిటీ, గ్రామ పంచాయతీలో ఒక అధ్యక్షుడు, ప్రతి వార్డుకు ఒక అధ్యక్షుడు ఉంటాడు. ప్రతి వార్డుకు ప్రధాన కార్యదర్శులు 2 నుంచి 4 ఉంటారు. కార్యదర్శులు 2 నుంచి 4 ఉంటారు. కార్యవర్గ సభ్యులు 3 నుంచి 6 మంది ఉంటారు. వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా డివైడ్ చేసుకొని, అంటే ఒక వార్డు తీసుకున్నప్పుడు ఆ వార్డు ఎవరైతే అధ్యక్షుడు మీరు అందరి ఆమోదంతో సెలెక్ట్ చేసుకుంటారో అధ్యక్షుని తర్వాత ఈ ఇతర కార్యదర్శులు వాళ్ళందరినీ కూడా ఆ వార్డులో ఉండే కొన్ని, ఒక్కొక్క వార్డులో కొన్ని 2-3 పేటలు ఉంటాయన్నమాట. కొన్ని అనుబంధ సంస్థలు కూడా ఉన్నాయి. అనుబంధ సంస్థలు కూడా ఎవరైతే దాని మీద శ్రద్ధ ఉందో వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి కూడా బయట బజార్లో మార్కెట్లో ఊరికే వివిధ మాటలు వినపడుతుంటాయి. అదంట ఇదంట, ఏకగ్రీవం చేస్తారంట, ఇంకోటి చేస్తారంట. ఊరు పేరు వార్డు పేరు తెలియని వాళ్ళు ఇవన్నీ మాట్లాడితే వందల సంవత్సరాల నుంచి పుట్టి పెట్టిన మనకు తెలియదు.
ఊర్లో వాళ్ళని ఇడిచిపెట్టి సాయంత్రం పూట ఏడ దిగింటి వాడికి పోంటే పోలేరు వాళ్ళు. పోతారా? మనకు చెప్తారు. కాబట్టి అట్లాంటి ఊరు మాటలన్నీ అన్నీ పక్కన పెట్టండి. ఎవరు ఈడ వచ్చేది లేదు, పెట్టేది లేదు. 100% మనకు బలమైన ఇది. చాలామందికి ఒక పెద్ద డౌట్, ఎందుకు బేతంచర్ల ఈ విధంగా అయింది పోయినసారి అంటే, అందరికీ డౌట్ ఏమంటే సంథింగ్ జరిగింది ఎలక్షన్లలో అని. ఈరోజు మీరు గమనించండి, మన వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా వందల సంఖ్యలో నవ్వు మొగంతో ఆహ్వానిస్తుంటే, వాళ్ళు అధికారం పెట్టుకొని ఎక్కడ పోయినా కూడా ఏడుపు మొగంతో 15 మంది లేకుండా ఉంటున్నారు. అది చాలు సంకేతం ఏం జరిగింది ఏమనేది. ఇది ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది. ఏమని, మొన్న ఎన్నికల్లో సంథింగ్ జరిగింది, ఆ సంథింగ్లోనే ఏదో మిస్ అయింది, ఎక్కడైతే వీళ్ళు బలంగా ఉండారో బలమైన చోట్లనే సంథింగ్ జరిగింది. బేతంచర్ల బలంగా ఉండారు కాబట్టి సంథింగ్ జరిగింది, డోన్ టౌన్ బలంగా ఉన్నారు కాబట్టి సంథింగ్ జరిగింది అనేది అందరి అభిప్రాయము. అయితే తొందరలోనే ఏదో ఒకటి బయటికి పడే అవకాశం కూడా ఉంది. ఎన్ని రోజులు దాపెట్టుకున్నారు దొంగతనాన్ని? ఓ రోజు కాకుంటే ఓ రోజు బయటికి రావాలి. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, ఒక్క క్రికెట్ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మీద ఒక క్రికెట్ మ్యాచ్ గెలిస్తే 2-3 రోజులు పండగ చేసుకుంటుంది దేశమంతా. 2019లో మనం ఎన్నికలు గెలిస్తే 6 నెలల పాటు పండగ చేసుకున్నారు రాష్ట్రం అంతా. 160 ఎన్ని వచ్చినాయి వీళ్ళు? 164 గెలుచుకొని ఎక్కడన్నా పండగ వినపడిందా? వాళ్ళు చేసే పండగ ఏం లేదు, కానీ అనవసరంగా అన్యాయంగా అందరూ మోటార్ సైకిల్ సీట్లు చింపుకుంటూ టపాసులు ఇళ్ళల్లో వేసుకుంటూ ఇట్లాంటి వెధవ పనులన్నీ చేసుకుంటూ కూర్చున్నారు. కాబట్టి నిజంగా గెలుపు అనేది ఉండింటే కన్నా మనము 2019లో 6 నెలలు పండగ చేసుకుంటే వాళ్ళు కనీసం 6 రోజులన్నా పండగ చేసుకుంటేది లేదా? ఎందుకు పండగ వాతావరణం లేదంటే సంథింగ్ జరిగిందని వాళ్ళు వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు ఎట్లొచ్చినాయని. కాబట్టి మనము ఓటర్ లిస్టు జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి, బిఎల్ఏలు జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి, బూత్ లెవెల్ ఏజెంట్లు, అదేవిధంగా కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే వచ్చేతోళ్ళు వచ్చేతోళ్ళు పోయేతోళ్ళు పోతుంటారు, మనం ఉండోళ్ళు ఉండేతోళ్ళు. మొన్న ఎవరో చెప్తున్నారంట, ఏదో అంటే నేను చెప్తే బయట ఊళ్ళ నుంచి వచ్చి మీకే అంతుంటే ఉండు రోజులు ఏం చేస్తుంటారే. ఈసారి కళ్ళు తెరుస్తాము, ఎవడోడు ఊళ్ళో ఉంటాడో చూస్తాం. కానీ ఒకటే చెప్తాము, రూపాయలు ఇచ్చినట్టు కూడా చూస్తాను. ఇంతవరకు మానవత్వంతో పోయినాం కాబట్టి ఇది ఈసారి ఏ స్వీట్ మిఠాయి మనకు వచ్చిందో రెండంతలు స్వీట్ ఇస్తాం మాకు. మీరందరూ కూడా జాగ్రత్తగా కమిటీ మెంబర్లను మాత్రము ఖచ్చితమైన పట్టుదల ఉండే మనుషులు ఏర్పాటు చేసుకొని మళ్ళా మంచి కాలం చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.